మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మన పాత ఎన్ని లేవు కాబట్టి ఇప్పుడు కొత్త ఎన్ని కూడా మనకు అవసరం లేదంటారా? ఊర్లో కూడా అదే చెప్పేయండి, ఎవరికి ప్లాన్ అప్రూవల్ పెట్టబాకండి. ఇప్పుడు మా ఇల్లు అన్ని పాత ఇల్లు అన్ని కట్టినాయి, నలభై సంవత్సరాల క్రితం కట్టినాయి, ప్లాన్స్ అప్రూవల్ లేవు. అందుకని ఇప్పుడు కొత్తగా కట్టే వాటికి ప్లాన్ అప్రూవల్ వద్దని నేను చెప్తారా టౌన్లో కూడా?
అక్రమ కట్టడాలపై మున్సిపాలిటీ అధికారుల తీరుపై నిరసిస్తూ ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నేత చల్లా రవికుమార్ రెడ్డి నిరసన ధర్నా. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మున్సిపల్ అధికారుల తీరుకు నిరసనగా పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకుడు చల్లా రవికుమార్ రెడ్డి తన అనుచరులతో నేలపై బైఠాయించి నిరసన తెలిపారు. చల్లా రవి మాట్లాడుతూ ఆత్మకూరులో మున్సిపల్ అధికారుల వ్యవహార శైలి సరిగా లేదని, మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లిలో అక్రమ కట్టడాలపై తాను ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ కట్టడాలపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని తమ నేత రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి విషయం తెలిపి వారి ద్వారా సంప్రదింపు చేసినా కూడా అధికారుల తీరులో ఎలాంటి మార్పు రాలేదు. దీంతో చివరికి తమ ప్రభుత్వమైనా కూడా అధికారుల తీరుతో ఆవేదన చెంది తప్పనిసరి పరిస్థితుల్లో తాను నిరసన చేపట్టినట్లు చల్లా రవి తెలిపారు. నిరసన చేపడుతున్న ప్రాంతానికి ఆత్మకూరు సిఐజి గంగాధర్ తమ సిబ్బందితో వచ్చి అటు మున్సిపల్ అధికారులు టీడీపీ నేతతో సంప్రదింపులు జరిపి నిరసనకు విరమింపజేశారు.
నోటీసులు ఇచ్చినప్పుడు నోటీసులు రెస్పాండ్ అవ్వకుండా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం.
లేదు, మంత్రి గారే మీ కంప్లైంట్ చేయమని చెప్పినా కానీ, మొన్న సాయంత్రం చెప్పినా కానీ ఇంతవరకు మీ కంప్లైంట్ ఇచ్చారా వీళ్ళు? అదే అట్లా కాదు సార్, ఇప్పుడు మొన్న సాయంత్రం మంత్రి గారు ఫోన్ చేశారు కమిషనర్ గారికి. మన మున్సిపాలిటీలోని రెండో వార్డుకు సంబంధించిన వెంకట్రావుపల్లి గ్రామంలో ఒక స్థలం వివాదంలో ఉంది. ఆ వివాదంలో ఉండే స్థలంలో వాళ్ళు ప్లాన్ అప్రూవల్ లేకుండా ఏమీ లేకుండా కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు. ఆ దానికి సంబంధించిన ఆ వ్యక్తి పోయి నా స్థలం సంబంధించిన నువ్వెందుకు కన్స్ట్రక్షన్ చేస్తున్నావు అని అడిగినా వాళ్ళు పట్టించుకోకుండా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నప్పుడు ప్లాన్ అప్రూవల్ లేదు కాబట్టి కమిషనర్ గారిని అడిగాం, ప్లాన్ అప్రూవల్ లేకుండా ఆడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఆ స్థలం కూడా అతనికి సంబంధించింది కాదు కాబట్టి కన్స్ట్రక్షన్ ఆపండి అని చెప్పి మేము ఈయనకి కమిషనర్ గారిని కోరాం. కోరితే కమిషనర్ గారు ఒక రోజు పంపించి ఆపించారు. తర్వాత నోటీస్ కూడా ఇచ్చారు వాళ్ళకి. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళా కన్స్ట్రక్షన్ యథాప్రకారం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే మేము ఎన్నిసార్లు మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి ఇక్కడ సంబంధించిన ఆయన ఇన్ఛార్జి టీపీఓ సురేంద్ర బాబుకి తీసుకొచ్చి చెప్పినా వీళ్ళు ఎవరు వెళ్లకుండా వాళ్ళ పాటికి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే వీళ్ళ పాటికి వీళ్ళు గమ్ముగా ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో కూర్చొని మేము అడిగితే చెప్పిన సమాధానం ఏంటంటే కమిషనర్ గారు నేను రెండు రోజులు వెళ్ళిపోతాను, కొత్త కమిషనర్ గారు వస్తారు, కొత్త కమిషనర్ చేత చేయించుకోండి అంటాడు. అంటే కొత్త కమిషనర్ వచ్చిన దాకా వాళ్ళు కట్టకుండా ఆపు ఆపేది బాధ్యత ఎవరు తీసుకోవాలా? మీరు ఇంకా మీరు నోటీస్ ఇచ్చినప్పుడు నోటీస్ ఇచ్చిన దాన్ని వాళ్ళు వైలేట్ చేసి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదా, మీ బాధ్యత లేదా? మున్సిపాలిటీలో మీ బాధ్యత లేదా? ఇక్కడ ఉండే అధికారులది వాళ్ళు ఇల్లీగల్గా కడుతున్నప్పుడు మీరు ఆపాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? ఎవరు అడగాలి అది? ఎవరు చేయాలి ఈ పనులు? ఎవరి పాటి కూడా వీళ్ళు కట్టుకుంటా ఉంటే మేము చూస్తూ ఉండేము అట్లా. ఆయన అడిగే చెప్పే సమాధానం అంటే వెంకటరాపల్లిలో గతంలో జరిగినవన్నీ కూడా ప్లాన్ లేకుండా కట్టారు కదా, ఇప్పుడు మేము ప్లాన్ అడిగితే ఎట్లా సార్ అడిగేదా అంటున్నాడు. అంటే గతంలో ఏదో నలభై సంవత్సరాల క్రితం అప్పుడు ప్లాన్ లేకుండా కట్టుకుంటే ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ప్లాన్ లేకుండా కట్టుకుంటే మీరు గమ్ముగా చూస్తూ ఉంటారా? ఎక్కడైనా మున్సిపాలిటీలో ఎవరి పాటి కూడా కట్టుకోవచ్చా? ప్లాన్లు అవసరం లేదా? ఇదేనా మీరు చెప్పే సమాధానం? అధికారులు మీకు ఆపాల్సిన బాధ్యత లేదా? అందులో ఆ స్థలం అతను కూడా కాదు, ఆ స్థలం వివాదంలో ఉంది. వివాదాన్ని ఏమన్నా పరిష్కరించే బాధ్యత ఏమన్నా తీసుకుంటారా మీరు? దానికి మేము పది రోజుల నుంచి తిరుగుతా ఉంటే ఈ రోజుకి ఇప్పుడు ఇప్పుడు పోయాడు ఆయన, పోయి ఆపిచ్చేదానికి పోయి ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత పూర్తిగా ఏం జరిగిందని చెప్తారు. అది ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత మీకు విషయం తెలుసద్ది. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఆపి మళ్ళీ రేపు కూడా మళ్ళీ వాళ్ళ పాటి వాళ్ళు కట్టుకుంటుంటే మేము ఎవరు వాడికి పోయి చెప్పాలో మాకు అర్థం కావాలి. కంప్లైంట్ ఇవ్వాల్సిన పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా ఈ విధంగా చేస్తున్నారు మున్సిపాలిటీలో. మేము మున్సిపాలిటీకి వస్తే ఇక్కడ ఒక అధికారి లేడు, కమిషనర్ లేడు, ఏఈ గారు లేరు, ఆయన ఆర్ఐ గారు లేరు, ఏఓ గారు లేరు. మేడం ఏఈ మేడం ఒకటి ఉంది, ఆ ఏఈ మేడంకి చెప్పాము, ఆమెకి పాపం ఇప్పుడు దాకా విషయం తెలియదు. ఆమెకి చెప్పాము, ఆమె మళ్ళీ కమిషనర్ గారితోనో ఎవరితోనో మాట్లాడినట్టుంది విషయం. మరి ఆయన ఏం చెప్పాడో మాకు ఇంకా ఆమె చెప్పలే. అది ఇక్కడ మున్సిపాలిటీ పరిస్థితి. మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం, మినిస్టర్ గారికి కూడా ఇదే సమాధానం చెప్పాడు ఆయన. చెప్పినప్పుడు ఆయన పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ముందు పని ఆపండి అని చెప్పి చెప్పారు. వీళ్ళు మొన్న రాత్రి చెప్తే ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలా. మేము దాని మీద కూడా అడిగాము. మినిస్టర్ గారు చెప్పినా కానీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చేదానికి ఏం మీకు, మీరు మీ మీకు తెలియకుండా ఇల్లీగల్గా వాళ్ళు కడుతున్నారు. కడుతున్నప్పుడు మీరు నోటీస్ ఇచ్చినా కానీ వాళ్ళు ఆపకుండా కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పి చెప్పినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వటం లేదు మీరు? మీరు ఏం లాలూచి